పథకం కూడా జరగదు. మన మేనిఫెస్టోలో ఉండే ప్రతి అంశం కూడా జరగాలంటే ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలి. మీ అమూల్యమైన ఓటు ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డి గారికి, ఎంపీగా నాకేయాలని చెప్పి కూడా మీకు అందరిని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మైనార్టీ సోదరులందరూ కూడా ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. ఈరోజు 4% రిజర్వేషన్ తెలంగాణలో తీసేస్తామని చెప్పి బీజేపీ చెప్పింది. అదే పరిస్థితి ఆంధ్రాలో రాకుండా ఉండాలంటే ఈరోజు బీజేపీ టీడీపీ అలయన్స్ ని తరిమి కొట్టాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ 5 సంవత్సరాలుగా ఏ విధంగా ప్రశాంతత ఉండిందో రాష్ట్రంలో, అదే విధంగా ఉండాలంటే ఖచ్చితంగా మీ ఆ మైనార్టీ సోదరులు అందరూ కూడా ఈ బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్ పైన మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మీ అందరిని కూడా కోరుకుంటూ, మైనార్టీలకు అన్యాయం జరిగే ఏ విషయం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎదురిస్తుందని చెప్పి కూడా మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. జగన్ కోసము మనం, మన కోసము అమరన్న, మిథున్ రెడ్డి చెప్పండి అందరూ.